బాబా గారు, మీరు చెప్పిన దానికి మా పలమనేరు ప్రజలందరూ చాలా సంతోషిస్తున్నారు.
Yes, okay okay
ఇలాగే మీ ఇంటర్వ్యూ అన్ని channels T V nine, A B N, Andhrajyothi, T V five అన్ని ఛానళ్ళుగా ఇక్కడ ఉండి చూస్తున్నారు మిమ్మల్ని.
okay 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 ఓకే
మీ మాట శాసనమని మేము నమ్ముతా ఉన్నాము.
yes
ఇంతటి వరకు మా అందరూ సంతోషపడుతున్నాం స్వామి.
yes.
దీనిలో ఏమైనా చిన్న పొరపాట్లు ఏమైనా జరిగితే పరిష్కారం మీరు చెప్పాలి స్వామి గారు.
ఏం రూపేష్ గారు, మీరు అడిగిన క్వశ్చన్ మంచిదిగానే ఉండేది. నా మా నా శాస్త్రానికి ఎదురు లేదు, నా వాక్యానికి తిరుగులేదు. రాసుకోండి. అమర్నాథ్ రెడ్డి గారు క్వశ్చన్ అడిగినారు కాబట్టి మంచి క్వశ్చన్ అడిగినారు. ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు ముప్పై వేలు పైన మెజారిటీ వస్తే ఒప్పుకోండి, లేదంటే మీరు చెప్పిన దాన్ని నేను తలవంచుతాను. రెండో క్వశ్చన్ స్టేట్ విషయానికి అడిగినారు. ఎవడు ఏమి చెప్పినా ఈ కృష్ణమూర్తి బాబా గారు చెప్పిందే జరుగుతుంది.
బాబా గారు,
నూట అరవై ఐదు సీట్లు వస్తే ఒప్పుకో, లేదంటే నేను ఈ శాస్త్రానికి రాజీనామా చేసి ఈ స్టేట్ వదిలేపోతాను.
బాబా గారు, బాబా గారు హిమాలయాలకు పోయేస్తారా?
ఎస్, నేను ఎక్కడ పోతానో తెలియదు.
బాబా గారు,
నా శాస్త్రంలో నిజాయితీ ఉండదు. ఇది మీరు ఎవ్వరు ఏమి చెప్పినా
బాబా గారు,
జూలై నాలుగో తర్వాత జూలై నాలుగు పన్నెండు గంటల ఐదు నిమిషాలకి నాకు క్వశ్చన్ చేయండి, ఓకేనా?
సరే బాబా, సరే బాబా గారు, టింగ్ టింగ్ సరే.
ఓకే, అయిపోయా. ఇది మంచిగా ఉండదు కదా.
కృష్ణబాబా గారు, కృష్ణబాబా గారు, మేము మీ పేరు దేశంలో నాలుగు విధాలుగా మేము విన్నాము. గొప్ప శాస్త్రజ్ఞులు మీరు, మంచి ఫ్యూచర్ కాలజ్ఞానం చెప్పేవాళ్ళంటే మీరు దేశ నలుమూలలో మీ పేరు వినపడతా ఉంది.
ఎస్ yes
మీకోసం నేను స్వయ ప్రయాసాలతో మీ అపాయింట్మెంట్ కోసం వచ్చినాను.
ఎస్, very good.
ఆ భగవంతుని దయ వల్ల నాకు మీకు అపాయింట్మెంట్ చిక్కింది ఈరోజు.
Yes
ఈరోజు మా ఆంధ్రప్రదేశ్లో ఆరు గంటలకు ఎన్నికలు ముగిసింది.
yes,
ఎన్నికలు ముగిసి ఐదు నిమిషాలు అయ్యింది.
ఓకే,
మీరు తప్పకుండా నిజమే చెప్తారు అని మాకు కూడా నమ్మకం ఉంది.
ఎస్
మా పలమనేరులో అమర్నాథ్ రెడ్డి గారి పరిస్థితి ఏమి, స్టేట్లో పరిస్థితి ఏమి అని మీరు మాకు కొంచెం వివరించిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
ఎస్ yes yes yes, okay, thank you. మంచి క్వశ్చన్ అడిగినారు మీరు.
బాబా గారు.
దీన్ని కామెడీగా తీసుకోవద్దండి.
లేదు
గత యాభై సంవత్సరాలుగానే నాకు కొంచెం నేను మంచి మంచి ప్లేస్లో మీకు తెలియలేని విషయాలు చాలా ఉండాలి. నేను చెప్పిందే జరిగింది, నేనేం చేస్తానో అదే జరిగింది. మంచి క్వశ్చన్ అడిగినారు. ఈరోజు మీ క్వశ్చన్కి అమర్నాథ్ రెడ్డి గారి విషయం ఎత్తుకుంటే, మీరు కావాల్సింటే నన్ను తప్పుకోనుకోకపోతే మీరు పెన్ను పేపర్ ఎత్తుకుని రాసుకోండి.
అమరన్న గారికి ఈరోజు ముప్పై వేలు పైనే మెజారిటీ వస్తుందండి.
బాబా గారు సంతోషం బాబు, సంతోషం బాబు గారు.
ముప్పై వేలు పైనే రాసుకోండి. మళ్ళీ మీ బూత్లో మంచి మెజారిటీ వస్తుంది మీకే.
బాబా గారు
తర్వాత స్టేట్ విషయానికి వచ్చినారు, మంచి క్వశ్చన్ అడిగినారు మీరు.
అవును బాబు గారు, అడిగినాను అడిగినాను బాబు గారు.
ఈరోజు స్టేట్ విషయానికి వస్తే మీరు నూట అరవై ఐదు పైన రాసుకోండి మీ పార్టీది
మా కూటమి తెలుసు బాబు గారు.
కూటమి నూట అరవై నూట అరవై నుంచి పైనే.
అవునా బాబు గారు?
ఎస్, మీ కూటమికి పైనే టోటల్ కూడా రావచ్చు, వన్ ఆర్ టూ వాళ్ళు పోవచ్చు, నూట అరవై పైన రాసుకోండి.
మా కూటమికి పైన మీ మీ బాబు గారు
ఇది నా వాక్యం. దీంట్లో ఏదైనా తప్పైనా మీరు ఏమి అడిగినా నేను సమాధానం చెప్తాను.
బాబు గారు.
Yeah.